పటాన్ చెరువు పట్టణంలో ఉన్న శిశు విహార్ హై స్కూల్ ప్రిన్సిపల్ బీన పిల్లయ్య ఆధ్వర్యంలో ఎనిమిది, తొమ్మిది, పది క్లాస్ విద్యార్థిని విద్యార్థులకు ఆన్లైన్లో జరిగే మోసాల గురించి సంగారెడ్డి సైబర్ క్రైమ్ ఇన్స్పెక్టర్ రవికుమార్, పటాన్ చెరువు ఎస్ఐ రాజేష్ నాయక్ వివరించారు. స్మార్ట్ ఫోన్లలో మీరు వాడే యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్లలో పరిచయం లేని వ్యక్తులు పరిచయం అవుతున్నారని, వారితో మీ పర్సనల్ విషయాలు చెప్పకూడదని, మీ తల్లిదండ్రులు తెలియకుండా వారితో మీరు ఎక్కువ మాట్లాడడం వల్ల మీ ప్రొఫైల్లో ఉన్న సీక్రెట్స్ అన్ని వారు సంపాదించి మిమ్మల్ని బ్లాక్ మెయిల్ చేయడం మొదలు పెడతారన్నారు. గుర్తు తెలియని వ్యక్తుల నుండి ఫోన్లు వస్తే మిమ్మల్ని ఇబ్బంది పెడితే సైబర్ క్రైమ్కు లేక హండ్రెడ్కి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని సూచించారు.
అన్నోన్ కాల్స్ వస్తున్నాయి, వాళ్ళందరినీ బెదిరిస్తారు. బెదిరించి ఎంతో కొంత డబ్బులు వాళ్ళ దగ్గర నుంచి లాగుతారు. మీరు కొంత అమౌంట్ వేసిన తర్వాత ఏంటంటే వాడు మళ్ళీ ఆల్టర్నేట్గా ఇంకా అడుగుతుంటాడు. మనం ఏం చేయాలో అర్థం కాదు. కొంతమంది ఈ పరిస్థితుల్లో సూసైడ్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఏంటంటే మనం బిఫోర్ మనం అలర్ట్ అయిపోతే ఇలాంటివి మనం జరగకుండా ఉంటాయి. ఇక్కడ మేము మీరు ఏదైతే ఇక్కడ విన్నారో ఇది మీ పేరెంట్స్ కానీ మీ ఫ్రెండ్స్కు కానీ అందరికీ కొంచెం అవేర్నెస్ చేయాలి. ఎందుకంటే తెలియని వాళ్ళు చాలామంది మోసపోతారు.
సార్, అందుకే నేను రివీల్ చేయలేదు. కొంచెం స్టెప్స్ నుంచి పడిపోయే వరకే సార్ కొట్టేశారు మేడం అని చెప్పేశారు. అందుకే అందుకే నేను చెప్పలేదు. ఇది మీరు చెప్పమంటే నేను చెప్తున్నా. So immediately I got video calls. Video calls వచ్చే వరకు నేను కాల్ లిఫ్ట్ చేయలేదు. స్కూల్ ఫోన్లో కూడా వీడియో కాల్స్ వస్తున్నాయి, నేను లిఫ్ట్ చేయలేదు. Immediately I block all the calls and cyber క్రైమ్కి call చేశాను నేను. సో నాకు అయింది, you all should know because you are all in Instagram, you are all in the social media. అందుకే సార్ చెప్పాను, మీకు ఒక గర్ల్కి ఒక అవేర్నెస్ కావాలని. You are posting your half saree pics, everything, your all function pics, so be aware of that. And one girl also, I I don't think that girl is here. Actually, we have a girl in the school.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.